తాత కాదు, ఏం పని చేయలేడు.
ఎంత వస్తుంది పెన్షను?
రెండే
నాలుగు వేలు ఇస్తలేడా?
ఇత్తలేడు ఇత్తలేడు
అంతేనా? ఇస్తా అనుకుంటా మాట్లాడండి కదా.
ఇత్తలేడు. నాలుగు వేలు ఇస్తాడు కదా.
మంచిగా చేస్తాడు కాదే పనులు రేవంత్ రెడ్డి సారు.
ఏ ఏ మంచి చేస్తాడు చెప్పు, ఏ మంచి చేస్తాడు, ఏ మంచి చేస్తాడు?
ఏమైంది?
ఆడవాళ్ళకు పిరి బస్ ఇచ్చిండు, మొగలకు టికెట్, అంతే కదా. అదే ఆడవాళ్ళకే పిరి ఇచ్చిండు, మొగలకు నాలుగు ఇస్తాడు, నాలుగు అదే రెండు, అదే రెండు వేలు.
KCR KCR చేసింది.
కేసీఆర్ బాపతి,
కేసీఆర్ పాపతి అయ్యి రెండు వేలు.
అంతేనా?
కేసీఆర్ బాపతి
ఇక ఈయన పీకి ఇయ్యలే, ఒకటి ఒక్కటి ఇయ్యలే,
ఇస్తలేడు.
ఎవరు రేవంత్ రెడ్డి సారు? మరి మంచిగా చేస్తున్నాము, మళ్ళీ మేము అధికారంలో వస్తున్నాం, మళ్ళీ జనాలు.
ఇయ్యలే.
అబ్బా ఏం అధికారం చేస్తాడు?
ఏదో ఆయన ఏం చేస్తాడు ఆయన?
కేసీఆర్ కేసీఆర్ చేసిన ప్రభుత్వమే కానీ వీడు చేసింది ఏం లేదు, ఏం లేదు. ఆడవాళ్ళకు మాత్రం పిరి చేసిండు బస్సు, మొగలకు ఆడాడు, ఆడలకు పిరి ఎక్కించుకొని పోతాడు.
బస్సు అంతేనా? అంతేనా?
అది రైట్. నేను మా నాదా ఎకరా రెండు ఎకరాలు
నీ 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 నీకు ఎన్ని ఎకరాలు ఉంది పొలము? రెండు ఎకరాలు ఉంది.
రా
కాదే ఇప్పుడు నీకు రెండు వేలు పెన్షన్ ఉంది కదా, అది ఎవరు పెంచిల్లు? అది
కేసీఆర్ పెంచి
అప్పుడు ఎంత ఉండే కేసీఆర్ రానప్పుడు?
అప్పుడు లేదు లేదు లేదు
పెన్షన్ లేదు.
రెండు వందల నుంచి లేదు మరి, రెండు రెండు వందల రూపాయల నుంచి లేదా నీకు?
అప్పుడు లేదు, అప్పుడు లేదు.
సరే, అతనికి రాలేదు కావచ్చు. ఎక్కడ నుండి ఉంది పెన్షన్?
అప్పుడు ఇందిరమ్మ ఇందిరమ్మ రామారావు చేసిందే అప్పుడు రెండు వందలు ఏమో ఉండే ఉండే.
ఎంత ఉండే అప్పుడు? ఇప్పుడు నాలుగు వేలు పెంచుతాను తోటి రేవంత్ రెడ్డి ఓటేసిల్ల మీరందరూ?
ఆయనకే ఆయనకే ఓటు వేసినావు.
ఇప్పుడు ఆటలో ఇప్పుడు గుద్ద కాల్చింది ఆయన, గుద్ద కాల్చలే ఇప్పుడు అంతే మరి.
అంతేనా?
ఏం చేసిండు మన ఏం చేసిండు ఆయన?
రెండు వే నాలుగు వేలు ఇస్తా, నాలుగు వేలు రాలే
ఏం చేయలే. ఆడోళ్ళకి ఒకటి పీరి బస్సు అదే చేసిండు, ఏం లేదు మరి.
గది
ఒక్కటి చేసిండు.
ఇది బస్సు ఆడవాళ్ళకి.
ఎక్కడ పోతే అక్కడ.
అది ఇక ఇప్పుడు పెళ్లి చేసే పొల్ల, అరే ముండా కొడుక నా పైసలు లేవు, ఆధార్ కార్డు పట్టుకున్నది పెళ్లి బస్ ఎక్కడే మహారాష్ట్రనే దగ్గర పోతుంది. ఇవి పోని ఇది పోని ఆయన అట్లా చేసిండు ఈ రైలు.
రేవంత్ రెడ్డి మళ్ళీ గెలిపిస్తారా అన్న? మళ్ళీ రేవంత్ రెడ్డి
ఆ వాడికా వాయ వా పిచ్చి వాయి వాళ్ళకి పెడతారా?
ఏ గట్ల గట్ల చెప్తావా అనే? ఒక ముఖ్యమంత్రిని గట్ల అంటావా?
ఏ ముఖ్యమంత్రి వాడు?
ముఖ్యమంత్రిని గట్ల అనొద్దు కదా, అంతేనా?
యా ఏ ముఖ్యమంత్రి చెప్పు, దేనికి దేనికి వాడు ముఖ్యమంత్రి దేనికి చెప్పు.
అంటే మంచి పనులు చేస్తలేడా?
ఏం చేస్తాడు వాడు? ఏం చేస్తాడు? ఈ రోడ్డు సాఫ్ చేయమను రోడ్డు. ఆ ముఖ్యమంత్రి అట ఈ రండి ఈ రోడ్డు సాఫ్ చేయమను.
అంతేనా? ఓకే.
వాని తెలివి అంటే రోడ్లు సాఫ్ చేయాలి.
మళ్ళీ మళ్ళీ ఎవరు రావాలి మీకు? మళ్ళీ ఎవరు రావాలి?
మళ్ళా కేసీఆర్ రావాలి.
ఎందుకు ఎందుకని ఎందుకని
అన్ని మంచి పని చేసిండు, వాళ్ళు మంచి డెవలప్ చేసిండు.
డెవలప్ చేసిండు
ఆయన రావాలి, కేసీఆర్ రావాలి.
కేసీఆర్. మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ లే లేకుండా చేస్తా నేను, మళ్ళీ అధికారంలో వస్తా, మళ్ళీ రాబోయే ప్రభుత్వం మాదే అంటుండు రేవంత్ రెడ్డి.
ఎవరు లేదురా వారికి ఆర్ది కూడా ఆర్ది పెడతారు కానీ మొగలు ఎవ్వరు ఓటేయరు వాళ్ళు.
రేవంత్ రెడ్డి అంటే ఆడోళ్ళు ఫ్రీ బస్సు పెట్టినందుకు.
అది పెళ్లి బస్ అని ఆడోళ్ళు.
ఆ.